ఇప్పుడే వస్తున్నాను. అమ్మో, అడగద్దు.
హలో, పదమూడో జత వారు క్యాన్సిల్ చేసుకున్నారయ్యా. పద్నాలుగు పద్నాలుగు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు మేతవరం మండలం నంద్యాల జిల్లా బయలుదేరాలి వారు కూడా. మీరు ఎవరైనా కూడా పోటీ నుంచి క్రాస్ చేసుకుంటామంటే ఫోన్ చేయండి, ఫోన్ చేయకుండా సైలెంట్ గా ఉండొద్దు. అనంతరావునా ఇక్కడికి రండి. పన్నెండవ బహుమతి సుక్కు పెద్ద గంగయ్య గారు కట్టుబడి గారు ఉన్నారాయన? రండి కట్టుబడి సుంకు పెద్ద గంగయ్య గారు. సరే, ఆయన లేకుంటే ఆయన చాలా. సుంకు పెద్ద గంగయ్య కట్టుబడి వచ్చినారు. రానన్నా మీరు లేచి ఆకండి, పొద్దుపోతుంది. సుంకు పెద్ద గంగయ్య గారు కట్టుబడి గారు బెస్తకాలనీ పత్తూరు వారు పన్నెండవ బహుమతిగా మూడు వేల రూపాయల కార్యక్రమానికి అందజేశారు. వారికి ధన్యవాదాలు. శాలువా తీసుకోండి. మమ్మిల సుబ్బారెడ్డి గారు రావాలా, జత యజమాని ముందుకు రావాలి, శాలువాతో సన్మానించవలసిందిగా ఆ యొక్క పన్నెండవ బహుమతి దాతను ఆహ్వానిస్తున్నాం. కానీ నా కానీ నా లేట్ అవుతుంది.
నిన్నే నిన్నే నీళ్ళు వస్తారట.
చిత్రం కాదు, ఎదురు పోతూనే ఇబ్బంది ఏం కాదు వాళ్ళకి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా అవకావండి, అవకావండి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బండ్ల మీద వస్తున్నాం, ఇదే సరిపోతుంది. ఇంకా అల్లరి ఇది. పో, ఎవరైనా ఒకటి ఎంతసేపు ఆపినాం, ఏమది అల్లరా? అవకావండి, పోయి నిలబడుకోండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదమూడు క్యాన్సిల్ అయింది. పద్నాలుగు కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడతూరు మండలం నంద్యాల జిల్లా రావాలి. మొదటి బహుమతి అరవై వేల రూపాయల కట్ట కట్ట. ఎద్దులు దాపుకొని లేనా, ఎద్దులు దాపుకోవచ్చులే, పక్కన పోయినద్దు.
రాని.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా నేను మీకు చెప్పాలా వాళ్ళకి చెప్పాలా? పక్కన వాళ్ళు వచ్చిందా ఏంది వీళ్ళు? మీకు చెప్పలేను వాళ్ళకి చెప్పలేను. అవును తిప్పినాక పోయేద్దని చెప్పినాక మళ్ళీ ఎందుకు పోయన్నా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చూసా షార్ట్ వీడియోలో చెప్తున్నాను, షార్ట్ వీడియోలో యాడా నేనేం అడ్డం వచ్చి
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్ కొండపాలవారిపాలెం వారి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ అవకాశం ఉన్నదే. మూడవ స్థానంలో జీపీ చౌదరి బోల్స్ వారి జత కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్స్ కొండపాలవారిపాలెం వారి జత కన్నా ఈ రౌండ్లో ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా? ఈ పక్కకు ఆ పక్కకు తొక్కాల ఎక్సిలేటర్ ఆషామాషి కాదు. ఆ ఆ నుంచి పడుతుంది సినిమా అన్ని దాళ్ళకు పాపం. ఏ ఏమదే ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్స్ కొండపాలవారిపాలెం వారి జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నాలుగు, ఐదు, ఆరు జతలు సమాన దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి. నాలుగవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా? తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ పోరాటం చేయాలా? మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా? ఏమదే? పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నాలుగు, ఐదు, ఆరు స్థానాలు సమాన దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి.
పదమూడు క్యాన్సిల్ అయిపోయింది. పద్నాలుగు కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జతతో బయలుదేరి రావాలి. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ఈ రౌండ్ లో వెనకబడి ఉన్నాయి.
ఎవరు రా? ఎవరు? నువ్వు ఏడున్నావు? ఏడున్నావు మడ్డగా?
బయలుదేరి రావాలి. పద్నాలుగు రండయ్యా.
ఎవరు దాంట్లో? ఎవరి దాంట్లో లైవ్? సరే సరే. శూన్య కానీ చెప్పలే రాత్రి కొడక.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పదిహేడు అన్న
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
లేవనుకుంటా పిఆర్ వాళ్ళ దగ్గర.
యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
Thanks అన్న. బలరాం భీష్మ పదిహేడవ జత అండి.
పోసుకోండి.
డ్రాలో పన్నెండవ జత ప్రదర్శన చేస్తున్నాయి. పదమూడు క్యాన్సల్. పద్నాలుగో జత కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీకి వస్తాయండి పద్నాలుగో జతగా.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తొక్కు
నువ్వు ఏడున్నావు? నువ్వు ఏడ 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 ఉన్నావు? ఏడున్నావు?
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్ కొండబాలవారిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. సోప్తావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు వస్తున్నాయి జత కూడా. పదహైదు సిరిజేపల్లి అనిమిరెడ్డి గారు గంజిగుంటపల్లి పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా వారి జత రెడీ చేసుకొని రావాలి.
అయ్యగారు బాగుండాలి. అయ్యా రూమ్లో ఉండాలి.
సెకండ్లు ఉన్నారు, సెకండ్లో.
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో జీపీ చౌదరి బుల్స్ కొండబాలవారిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత కొనసాగుతున్నారు. వెళ్ళే రోడ్డు పదిహేడు
ఏం జాగీర్, ఏం ఎక్కడ పోతావా, ఏం కథ?
పూర్తిగా కావాలి.
ఆవిడేనా
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకనున్నాయి. పోరాటం చేయాలా? పోరాటం చేయాలా? తగ్గిపోతుంది కరెంటు. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎన్ని జతలకు నిలబడుకొని తీయాలంటే బరువు. నిన్న పంతొమ్మిది జతలు, ఈ పొద్దు ఇరవై జతలు.
పద్దెనిమిదవ రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని
ఏడా ఏడయ్యాల నిన్న కూడా ఇయ్యాల గ్యాపు.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రెండు పంతొమ్మిది పట్టండి స్వామి, లేట్ చేయొద్దు. పద్నాలుగు పోటీకి వచ్చాయి, పదహైదు రెడీ చేసుకోవాలి. పదహారు
జాగీర్ పాపం ఎవరు
పంతొమ్మిదవ రౌండ్ పంతొమ్మిదవ మీరు పట్టారండి కమిటీ వాళ్ళంగా ఏంటి మళ్ళానా? మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మరి రాటు తీసినాక ఇల్లు ఏముండదు, రాటు తీయకముందు ఉండాలా? రాటు తీసినాక మనం అడగద్దు, మీ లైన్లు పోసుకోండి అవసరమైతే. పద్నాలుగు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జీపీ చౌదరి గారికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆ మా అత్తగా కొంచెం పగలగొడుతున్నాడు ఇప్పుడు. అబ్బా, ఐదు నిమిషాలు. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఐదు వందలు. నువ్వు
పదహైదవ జత కూడా క్రాస్ అంటయ్యా. పద్నాలుగు కట్టుబడి రోలి మేడం గారి జత వచ్చింది. పదహైదు క్రాసు, పదహారు కూడా క్రాస్ అని చెప్పినారు. బైనపల్లి వారు క్రాస్ అని చెప్పినారు. ఒకసారి చెప్పి మీద చూడు. నాలుగు నిమిషాలు సమయం. ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తిన్నావా లేదా?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆ పదిహేడు అది పుస్తకాల వల్ల రెడీ చేస్తానయ్యా. వెళ్ళే రౌండ్ ఇరవై రెండవ రౌండ్ అండి. ఆ
అయిపోయింది మేలు స్వామి.
కడతారా? సమయం మూడు నిమిషాలు.
మళ్ళా కడతారా? ఏయ్
ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఏయ్ నెక్స్ట్ కంటే సుబ్బాటి తక్కువ అన్నాడు.
నాలుగవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అర్జుడు బండ ఎంత దొంగుతుందో.
అనంతరావున మళ్ళీ చీటీ డబ్బులు ఇప్పించుకోండి. వెళ్ళే రౌండ్ ఇరవై మూడవ రౌండ్ మిత్రమా. సినిమా సినిమా పడుతుంది ఇప్పుడు. ఆ
నా ప్రస్తుతం మొదటి స్థానం మొదటి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు రాయవరం రామచంద్రారెడ్డి గారండి.
దూరం పోండి జనాలు, దూరం వెళ్ళిపోండి. అక్కడ
గబ్బర్ సింగ్ చిరుత అండి గిత్తలు మొదటి స్థానంలో కొనసాగుతున్న. డ్రాలో రెండవ జతగా వచ్చి అలాగే డ్రాలో అలాగే డ్రాలో నాలుగవ జతగా వచ్చి కట్టుబడి రోలి మేడం గారు రెండో స్థానంలో కొనసాగుతున్నారు.
ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని సమయం రెండు నిమిషాలు పదిహేడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. సుబ్బారెడ్డి గారు పోరాటం చేయాలా?
నా పదమూడు క్యాన్సల్, పద్నాలుగో జత కట్టుబడి రోలి మేడం వచ్చిందండి.
వచ్చే రౌండ్ ఇరవై నాలుగు కేకలు వేయాలా? చప్పట్లు కొట్టాలా?
జత వారి జత వచ్చింది. పదహైదు క్యాన్సల్, పదహారో జత వస్తాయండి.
అబ్బా తుక్కు తుక్కే నిన్న ఇవ్వద్దు శివరాత్రి. ఇరవై నాలుగవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏ కర్ర కర్ర తీసుకురండి. దో దో నీ ఎదురుగానే ఉంది అనంతరం అన్న. సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఓ సరిపోయి నాలుగు ఐదు ఆరు స్థానాలు సమాన దూరాన్ని లాగిన సుబ్బారెడ్డి గారు గమనించుకోవాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం లాక్కపోతే ఏడవ స్థానంలోకి పోతారు చూడు ఒకటేసారి. ఈ రావలేనేమో మరి. సమయం మీకు చివరి ముప్పై సెకండ్లు అవకాశం ఉంది.
ముప్పై సెకండ్లు
పోరాటం చేయాలి, కేకలేయాలా? సమయం మీకు ఇరవై సెకండ్లు.
సమానం అవుతాయి,
సమయం పది సెకండ్లు.
ఏం లేదులే, సమానమే. తిప్పలేడంటే టైం అయిపోతుంది అది.
నాలుగు జతలు. ఓ జాగ్రత్త జాగ్రత్త, నిదానం పట్టుకో. నాలుగు జతలు ఈక్వల్.
ఎన్నన్నా కానీ ఏం వాళ్ళేం ప్లేసుల పైన ఇచ్చేటోళ్ళే కదా.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వల్లూరు మండలం కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఆ యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము ఐదు వేల అడుగులు, అనగా ఇరవై ఐదు రౌండ్లు పూర్తిగా లాగి నాలుగు జతలు సమాన దూరాన్ని లాగేయండి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు స్థానాల్లో ఈ నాలుగు జతలు కొనసాగుతున్నాయి.
ఫుల్ ఫోటో తీయాలా ఉంది. మగ్గున్నాయి.